గొర్రె పిల్లను మనకి ఇస్తాడు. దేవుడే గొర్రె పిల్లను మనకి అనుగ్రహిస్తాడు అన్నటువంటి మాటతో ఇస్సాకుకు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జాగ్రత్త గమనించండి ప్రియులారా, ఇస్సాకు అడిగాడు తండ్రిని, ఒక ప్రశ్నించాడు. ఆ ప్రశ్న ఏంటంటే, గొర్రె పిల్ల ఎక్కడా? ఇది మనము ఈ రాత్రికాల సమయంలో ధ్యానించుకుందాం. గొర్రె పిల్ల ఎక్కడా అని ఆలోచించుకుంటే, గొర్రె పిల్లకి సాదృశ్యంగా ఎవరు కనపడుతున్నారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరికీ ఆయన కనపడుతున్నారు. గొర్రె పిల్లకు సాదృశ్యంగా కనపడుతూ ఉన్నారు. ఈ లోకానికి ఆయన గొర్రె పిల్ల రీతిలో వచ్చాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో రెండు నిబంధనలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన, రెండోది క్రొత్త నిబంధన. నూతన నిబంధన అని పిలుచుకుంటాం. ఈ ప్రాంతంలో మరి మన ఎదురుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మేము కొన్ని బైబిల్స్ని మేము పంచిపెట్టడం జరిగింది, బైబిల్ని ఇవ్వటం జరిగింది. ఆ బైబిల్ న్యూ టెస్టమెంట్ అంటే క్రొత్త నిబంధన. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత, సంఘము ఏర్పాటు చేయబడిన తర్వాత, సంఘమునకు కావలసినటువంటి, సంఘక్షేమముకు కావలసినటువంటి నిబంధనలు దేవుడిచ్చాడు, యేసు ప్రభు ఇచ్చాడు. కాబట్టి దాన్ని నూతన నిబంధన లేదంటే క్రొత్త నిబంధనని పిలిచారు. దానికి ముందు ఓల్డ్ టెస్టిమెంట్ అని ఉంది, అంటే పాత నిబంధన. అది మీ చేతిలో లేదు, చాలామంది చేతిలో ఉండదు ఇది. మేము క్రొత్త నిబంధన వరకే మీకు నూతన నిబంధన ఇచ్చాము. యేసు ప్రభును గురించి మరింత ఎక్కువగా మీరు తెలుసుకోవాలంటేనే నూతన నిబంధన అనేది మీకు సహాయపడుతుంది కాబట్టి వాటిని మీకు ఇవ్వటం జరిగింది చాలామందికి ఈ ప్రాంతంలో. అయితే పాత నిబంధన ఉంది, ఈ రెండింటిని కలిపి బైబిల్ అని పిలుస్తాం. అంటే తెలియనటువంటి వ్యక్తులకు నేను చెప్తా ఉన్నాను. కాబట్టి బైబిల్ అంటే 66 పుస్తకములు ఉంటాయి. 66 పుస్తకాల్లో 39 పుస్తకాలు పాత నిబంధన గ్రంథములు ఉంటే 27 పుస్తకములు కొత్త నిబంధనలు ఉన్నాయి. రెండు కలిపి 66 పుస్తకములు కలిగినటువంటి బైబిల్ మనకి దేవుడు అనుగ్రహించాడు ఈ భూమి మీద. పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ పుస్తకములు లేదంటే పాత నిబంధన ఏం చెప్తా ఉందంటే యేసు ప్రభును గూర్చినటువంటి వాగ్దానములు మనకి అక్కడ ఇవ్వబడ్డాయి. అనేక మంది ప్రశ్నించినట్టుగా పాత నిబంధనలో ప్రశ్నించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధనలో ప్రశ్నించినటువంటి ప్రతి ప్రశ్నకు క్రొత్త నిబంధనలో మనకి జవాబులు దొరుకుతాయి. జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో చాలామంది ప్రశ్నలు వేస్తే ఆ ప్రశ్నలు సారాంశము లేదంటే ఆ ప్రశ్నలకు జవాబులు మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే క్రొత్త నిబంధనలో దొరుకుతాయి. మీరు క్రొత్త నిబంధనను చదివినట్లయితే ఆ క్రొత్త నిబంధనలో మీకు ఆన్సర్ అనేది ఇవ్వబడింది.
యేసు ప్రభును గుర్చినటువంటి వాగ్దానాలు, అనేకమైనటువంటి వాగ్దానాలు అక్కడ ఇవ్వబడ్డాయి. మీరు జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు ఈ లోకానికి వస్తాడు అన్నటువంటి ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రవచనాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. మీరు చూసినట్లయితే యేసు ప్రభు యొక్క పుట్టుక ఏ విధంగా ఉంటుంది, ఎవరికి పుడతాడు, ఆయన వస్తే గుర్తించగలిగినటువంటి ఆ ఆనవాళ్ళు ఏంటి, ఆయన సిలువ మరణం ఎలా ఉంటుంది, ఆయన పునరుద్ధానము గురించి కూడా మనము పాత నిబంధనలో మనము చూడగలుగుతాం. అనేకమైనటువంటి ప్రాఫెసీస్ అందులో ఉన్నాయి, వాగ్దానాలు ఉన్నాయి. యెషయా గ్రంథంలో 7వ అధ్యాయము 14 వచనములో ఒక ప్రాఫెసీ ఉంటుంది. యెషయా గారు ప్రవచించినట్లుగా కన్యక గర్భవతి కుమారుని కనిద్ది, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టదు అని ఆ ప్రాఫెసీ యెషయా గ్రంథంలో ఉంది. అదేవిధంగా 53వ అధ్యాయం అయితే పూర్తిగా యేసు ప్రభు యొక్క పుట్టుక విధానము, సిలువ మరణము గురించి అందులో మనం చూడగలుగుతాం. రెండవది ఆ 9వ అధ్యాయము 6వ వచనంలో కూడా యేసు ప్రభు యొక్క రాకడ గురించి అక్కడ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాము. యాకోబులో నక్షత్రము ఉదయిస్తుంది అనేటువంటి ఒక ప్రవచనం. ఈ విధంగా యేసు ప్రభువును గురించినటువంటి అనేకమైనటువంటి ప్రవచనాలు పాత నిబంధనలో పొందుపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అయితే జాగ్రత్త గమనించినట్లయితే పాత నిబంధనలో వేసినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలకి జవాబులు క్రొత్త నిబంధనలో మనకి ఉన్నాయని నేను చెప్పినట్లుగానే ఇక్కడ అబ్రహాముతో ఇస్సాకు ఒక ప్రశ్న వేశాడు, గొర్రె పిల్ల ఎక్కడా అని అడిగాడు. గొర్రె పిల్ల ఎక్కడా అని అడిగితే దానికి జవాబు చూద్దాం. యోహాను రాసినటువంటి సువార్త, యోహాను సువార్త 1వ అధ్యాయము చూడండి 29వ వచనంలో ఉంటుంది చూడండి. దానికి జవాబుగా ఇస్సాకు అడిగాడు, గొర్రె పిల్ల ఎక్కడా అని అడిగాడు. దానికి జవాబు ఇప్పుడు చూడండి నూతన నిబంధనలో యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనం చదవమ్మా.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా,
మర్నాడు యోహాను యేసు తన యొద్దకు రావటం చూసి, ఇదిగో
ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు
లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల.
దేవుని గొర్రెపిల్ల.
ఇస్సాకు అడిగాడు, గొర్రె పిల్ల ఎక్కడా అని అడిగాడు. పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలో దానికి జవాబు ఉంది, ఇదిగో అంటున్నాడు. బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను చెప్తున్నటువంటి మాట, ఇదిగో నువ్వు గొర్రె పిల్ల అడిగావు కదా, లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల.
లోక పాపములను, లేదంటే లోకములో ఉన్నటువంటి మానవులందరూ చేసినటువంటి పాపములు, శాపములు, అపరాధములను మోసుకొని పోయి ఆ గొర్రెపిల్ల ఎక్కడా అని ఇస్సాకు ప్రశ్నిస్తే ఇక్కడ యోహాను చెప్తున్నాడు, ఇదిగో ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రెపిల్ల, గొర్రెపిల్ల. అదే అధ్యాయంలో 37వ వచనం, 36వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది చూడమ్మా. అదే మాటను అక్కడ చెప్తా ఉన్నాడు.
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి,
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పాను.
ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను.
ఒకే అధ్యాయంలో 2 సార్లు ఇదే మాటని బాప్తిసం ఇచ్చే యోహాను ఉచ్చరించినట్లుగా, దేవుని చూసి, యేసు ప్రభును చూసి పిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. యేసు ప్రభు వస్తాడు ఈ లోకానికి. ఆయన వస్తే ఆయన వచ్చినప్పుడు ఏ విధంగా మనం గుర్తించగలుగుతాము అని అనేక మంది ప్రవచించినటువంటి ఆ ప్రవచన సారాంశమే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వేసుకున్నటువంటి ఆ ప్రశ్నలకు ఎదురు చూపులో ఇప్పుడు బాప్తిస్మిచ్చే యోహాను అక్కడ చెప్తా ఉన్నటువంటి మాట, యేసు ప్రభు రాకట నిమిత్తమై, అంటే యేసు ప్రభు వస్తాడు, మెస్సయ్యగా వస్తాడు అని ఆయన రాకడకు సిద్ధపాటు చేయటానికి గాను ముందుగానే బాప్తిస్మిచ్చే యోహాను ఆయన సిద్ధపరచబడినట్లుగా మనం చూస్తాం. దేవుని చేత ఏర్పాటు చేసుకున్నటువంటి దైవజనుడిగా మనం చూస్తా ఉన్నాము. యేసు ప్రభు రాకడ గురించి ప్రవచిస్తూ ఉన్నాడు అరణ్యంలో. దానికి దేవుడే ఏర్పాటు చేశాడు బాప్తిస్మిచ్చే యోహాను. యేసు ప్రభు వస్తాడు, మెస్సయ్య వస్తాడు వస్తాడని చెప్తా ఉన్నాడు. ఎప్పుడైతే మెస్సయ్య వచ్చాడో ఇప్పుడు చెప్తా ఉన్నాడు అతని వైపు చూసి, అంటే దేవుని వైపు, యేసు క్రీస్తు వైపు చూసి చెబుతా ఉన్నటువంటి మాట, ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. లోక పాపములను, లోక శాపములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆయన భుజముల మీద మోసుకొని పోయేటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల ఇదిగో అని చెబుతా ఉన్నాడు బాప్తిస్మం యోహాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మన పాపముల నిమిత్తమై, మన శాపముల నిమిత్తమై, మన దోషముల నిమిత్తమై ఆయన ఈ లోకానికి వస్తాడు. ఏ విధంగా వస్తాడు తెలుసా? గొర్రె పిల్ల రీతిగా వస్తాడు. గొర్రె పిల్ల రీతిగా వస్తాడు, మౌనముగా వస్తాడు. మౌనముగా వస్తాడని లేఖనాలు, చాలా ప్రవచనాలు మనము చూస్తాము. అనేకమైనటువంటి ప్రవచనాలు ఉన్నాయి. అయితే రెండు ప్రవచనాలను చెప్పుకొని నేను ముందుకు వెళ్తాను. యెషయా గ్రంథం తిండి ఒకసారి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనంలో ఈ గొర్రె పిల్ల గురించి అక్కడ ప్రస్తావించింది. యేసు ప్రభు గొర్రె పిల్లగా వస్తాడు అన్నటువంటి మాటను అక్కడ మనం చూడొచ్చు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 7వ వచనం. 53వ అధ్యాయము 7వ వచనము.
అతడు దౌర్జన్యము నొందెను,
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడిను,
బాధింపబడినను అతడు నోరు తెరవలేదు.
బాధింపబడినను అతను నోరు తెరవలేదు.
వదకు తేబడు
ఇది ఈ మాటను అండర్లైన్ చేసుకోండి. వదకు తేబడిన గొర్రె పిల్లయు,
గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు
బొచ్చి కత్తిరించు వారి ఎదుట గొర్రెయు
మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు.
మౌనముగా ఉండినట్లు అతను నోరు తెరవలేదు. ఇక్కడ గొర్రె పిల్ల అనేటువంటి మాటను మనం చదువుతూ ఉంటుంటే యేసు ప్రభు గొర్రె పిల్లగా వస్తాడని ఇక్కడ యెషయా కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవచించాడు. యేసు ప్రభు యొక్క రాకడ గురించి ఎలా వస్తాడు అంటే వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల, బొచ్చు కత్తిరించే వాని ఎదుట గొర్రె పిల్ల ఏ విధంగా అయితే మౌనంగా నిలబడి ఉంటుందో, వధింపబడక ముందు వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల ఆ కసాయిని యొక్క ఎదుట నిలబడుతుందో, నోరు తెరవకోకుండా ఏ విధంగా అయితే గొర్రె పిల్ల ఆ మౌనంగా ఉంటుందో, ఆ విధంగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ విధంగానే ఉంటాడు. అవును, ఆయన అవమానించినా, హింసించినా, నిందించినా, యేసు ప్రభుని ఎంత వెటకారంగా మాట్లాడినప్పటికీ కూడా, పిడిగుద్దులు గుద్దినప్పటికీ కూడా, అన్యాయపు తీర్పు తీరుస్తున్నప్పటికీ కూడా యేసు ప్రభు వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల రీతిగా ఆయన మౌనంగా ఉన్నాడు. ఇది యెషయా చెప్పినటువంటి ప్రవచనము. రెండోది కూడా చూద్దాము, ఇంకో ప్రవచనం కూడా చూద్దాము. యిర్మీయా తీయండి ఈసారి. యిర్మీయా గ్రంథము 11 అధ్యాయంలో కూడా ఈ గొర్రె పిల్ల గురించి ఉంటుంది. యిర్మీయా గ్రంథము 11 అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా 11 అధ్యాయం 19వ వచనం చదువు.
అయితే
అయితే
నేను వదకు తేబడుచుండు
నేను వదకు తేబడుచుండు
సాధువైన గొర్రెపిల్ల వలె ఉంటిని.
సాధువైన గొర్రె పిల్లనై ఉంటిని. చాలమ్మా, ఎలా ఉన్నాడంటే ఇక్కడ ఆయన కూడా ప్రవచిస్తూ చెప్తా ఉన్నాడు దేవుడు యిర్మీయాకు మరి ఆ ప్రత్యక్షతతో, వదకు తేబడినటువంటి సాధువైనటువంటి గొర్రె పిల్ల అంటే శాంతమైనటువంటి గొర్రె పిల్ల ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా నేను ఉంటానని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆయన గొర్రె పిల్లగా ఈ లోకానికి వస్తాడు. అంటే గొర్రె పిల్ల అంటే ఏంటి? రేపొద్దున ఆ రోడ్డు మీద ఒక గొర్రె పిల్ల వెళ్తుంటే అది యేసు ప్రభు అని మనం ఆరాధించకూడదు. గొర్రె పిల్ల అని ఉంది కదా బైబిల్లో, కాబట్టి గొర్రెని మనం ఆరాధించాలా? ఆరాధించకూడదు. గొర్రె పిల్ల పోలిక యేసు ప్రభు.
గొర్రె పిల్లకు ఉన్నటువంటి ఆ మౌనం ఏదైతే ఉందో దానిని యేసు ప్రభుతో పోల్చినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాము. మౌనము గొర్రె పిల్ల ఉన్నటువంటిది దానికి పోరాడటం రాదు, శాంతియుతంగా ఉంటుంది అది. కాబట్టి శాంతియుతంగా ఆయన సాధు చేయబడినటువంటి గొర్రె పిల్లగా ఈ లోకానికి వస్తాడని యిర్మీయా చెప్తే, యెషయా వధింపబడినటువంటి గొర్రె పిల్లగా ఆయన సంబోధించినట్లుగా చూస్తూ ఉన్నాం. అవును, మౌనముగా యేసు ప్రభు ఎంతమంది చిత్రహింసలు చేసినప్పటికీ కూడా ఆయన మౌనంగా ఉన్నాడు. నోరు తెరిచినట్లుగా మనము లేఖనాల్లో మనం చూస్తాం. నోరు తెరిచినట్లుగా ఎక్కడ కూడా లేదు. ఆయన వధింపబడినటువంటి గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. గొర్రె పిల్ల. ఇస్సాకు అడిగాడు, తండ్రి గొర్రె పిల్ల ఎక్కడా అంటే ఇక్కడ ఉంది ఆన్సర్. యోహాను చెప్తా ఉన్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని యొక్క గొర్రె పిల్ల, దేవుని గొర్రె పిల్ల.